హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న మామిడి పళ్ళు ఒక సిక్స్ వెరైటీస్ ఆఫ్ మ్యాంగోస్ అండి. ఇవి పండిన తర్వాత ఎలా ఉంటాయో మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నాము. వీటిలో సిక్స్ వెరైటీస్ ఉన్నాయి. ఫస్ట్ మీకు చూపిస్తాము. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది దాశరి. ఇంకా ఇది కొంచెం లైట్గా పండాల్సింది ఉంది. పండిన తర్వాత ఇలా వస్తుంది చూడండి. ఇది దాశరి ఫ్రెండ్స్. ఇవి ఈజీగా కేజీకి వన్ కేజీకి ఎయిట్ టు లెవెన్ అలా వస్తాయి ఫ్రెండ్స్. ఎనిమిది నుంచి పదకొండు పళ్ళు వరకు వస్తాయి కేజీకి, వన్ కేజీకి. నెక్స్ట్ అల్ఫోన్సో ఫ్రెండ్స్, చూడండి ఇవి అల్ఫోన్సో. ఇవి వన్ కేజీకి ఎయిట్ అలా వస్తాయి ఫ్రెండ్స్, సెవెన్ ఎయిట్ అలా వస్తాయి. ఇవి పండిన తర్వాత ఎలా ఉంటుంది చూడండి అల్ఫోన్సో. ఇవన్నీ ఏపీలో పండినాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇవి సువర్ణ రేఖ ఫ్రెండ్స్, చూడండి ఇవి సువర్ణ రేఖ, సింధూర్ అని కూడా అంటారు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇవి చిన్న రసాలు, కొంచెం మొంగొచ్చింది చిన్న రసాలకి. ఇవి చిన్న రసాలు వచ్చి కేజీకి ఫోర్ వస్తాయి ఫ్రెండ్స్, వన్ కేజీకి. ఈ సువర్ణరేఖ సింధూర వచ్చి కేజీకి ఫైవ్ అలా వస్తాయి ఫ్రెండ్స్, ఫైవ్ టు సిక్స్ వస్తాయి. నెక్స్ట్ ఇవి కేసర్ ఫ్రెండ్స్. ఇవి కేసర్ కూడా ఫైవ్ టు సిక్స్ సెవెన్ అలా వస్తాయి ఫ్రెండ్స్. సిక్స్ వస్తాయి, ఫైవ్ are six వస్తాయి వన్ కేజీకి. చూడండి ఫ్రెండ్స్ కేసర్ ఎలా ఉందో. ఇవి కేసర్. నెక్స్ట్ ఇవి హిమాయత్ ఫ్రెండ్స్. వీటిని హిమా పసంద్ అంటారు, హిమాయత్ అంటారు. చూడండి ఎలా ఉన్నాయో. ఇవి వన్ కేజీకి టూ are three వస్తాయి ఫ్రెండ్స్. ఒక్కొక్కటి వన్ కేజీ అవి కూడా ఉంటాయి, కాకపోతే ఎక్కువగా జనరల్గా అయితే టూ త్రీ వస్తాయి కేజీకి. ఇవి హిమాయత్, హిమాయుద్దీన్, హిమా పసంద్ అని కూడా అంటారు. ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ఉన్నట్లు కూడా హైయెస్ట్ రేట్ ఇవి ప్లస్ హిమాయత్ అంటే మనకి చాలా డిమాండ్ ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా కట్ చేసి చూద్దాం ఫ్రెండ్స్, ఇవి ఎలా ఉంటాయో టేస్ట్ అనేది కంపేర్ చేద్దాము. ఓకే ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇది కేసర్ మ్యాంగో చూడండి. ఇది కేసర్ మ్యాంగోని మనం టేస్ట్ చూసి చూద్దాం ఎలా ఉంటుందో. చెప్పాం కదా ఈరోజు ఫైవ్ టు సిక్స్ వెరైటీస్ చూద్దామని.
చూడండి కేసర్ మ్యాంగో ఎలా ఉందో, దీని టేస్ట్ చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, కేసర్ మ్యాంగో ఎలా ఉందో ఇప్పుడే కట్ చేసాము. దీన్ని టేస్ట్ చూసి ఎలా ఉందో మీకు రివ్యూ ఇస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఇది కేసర్ మ్యాంగో, చూద్దాం ఎలా ఉందో. బాగుంది ఫ్రెండ్స్. కేసర్ మ్యాంగో ఎలా ఉందంటే చాలా స్మూత్గా ఉంది, ఫైబర్లెస్, కంప్లీట్ ఫైబర్లెస్, చాలా స్మూత్గా ఉంది ఫ్రెండ్స్. చిన్నపిల్లలు బాగా ఇష్టపడి తింటారు. అసలు ఫైబర్ లేదు, స్వీట్నెస్ ఉంది, ఓన్లీ స్వీట్నెస్ ప్లస్ బాగా స్మూత్ ఫ్రెండ్స్. అంత స్మూత్ అనేది మన లోకల్ వెరైటీస్లో ఎక్కడ దేంట్లో కూడా తగలదు, అంత స్మూత్గా ఉంది. స్వీట్ ఉంది ప్లస్ బాగా స్మూత్ ఫ్రెండ్స్. అంత స్మూత్ అనేది మనం ఇంతవరకు తినలేదు ఎప్పుడు. ఈ కేసర్ మ్యాంగోలో మాత్రం చాలా స్మూత్నెస్ ప్లస్ స్వీట్ రెండు కలిసి ఉన్నాయి. బాగుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు నేను టేస్ట్ చూపిస్తున్నానండి. టేస్ట్ చూసి చెప్తున్నాను కేసరి మ్యాంగో ఎలా ఉండిద్ది అనేది. ఇది నా సైడ్ టేస్ట్ రివ్యూ. అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి, ఐస్ క్రీమ్ లెక్క. తీయగా ఉంది. షుగర్ పేషెంట్లు అయితే తినొద్దు ఇది. ఖచ్చితంగా మీరైతే ట్రై చేయొద్దండి. ఓన్లీ మేము మాత్రమే తింటాం. చాలా చాలా తీయగా ఉందండి, స్మూతీగా ఉంది. చిన్నపిల్లలకు కూడా పెట్టొచ్చు, స్మూత్గా వెళ్ళిపోతుంది. బాగుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇది దాశరి మామిడి పండు. ఇది దాశరి ఎలా ఉంటుందో ఇప్పుడు టేస్ట్ చూసి టేస్ట్ చూద్దాము, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి దాశరి ఎలా ఉందో కోసిన తర్వాత. ఈ సైడ్ వచ్చి కొంచెం ఏదో అంటే నలిగింది, కాయ నలగటం వల్ల అలా వచ్చింది, డ్యామేజ్ అయితే కాదు. ఆ కొంచెం పాటు కొంచెం తీసేసినా ఏముండదు. చూడండి దాశరి కలర్ కూడా ఎలా ఉందో, ఫ్లేవర్ కూడా మంచి స్మెల్ వస్తుంది కోసిన తర్వాత. బాగా పండింది కూడా కాయ కూడా. చూద్దాం ఇది కూడా ఎలా ఉంటుందో. సూపర్ ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్. దాశరి చాలా స్వీట్గా ఉంది, స్మూత్గా ఉంది. అంటే స్మూత్ వచ్చి కేసర్తో కంపేర్ చేస్తే అంత స్మూత్ కాదు. ఫ్లేవర్ కానీ స్వీట్నెస్ కానీ సూపర్ ఫ్రెండ్స్, అద్భుతం, చాలా బాగుంది. దశ ఇది దాశరి ఫ్రెండ్స్. నా రివ్యూ అయితే దాశరి చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు నేను టేస్ట్ చూస్తున్నాను దాశరి మ్యాంగో.
మనం ఇందాక కేసర్ చూసాం కదా, కేసర్తో కంపేర్ చేస్తే ఇది కొంచెం లేట్గా వెళ్తుంది స్మూత్నెస్ అనేది నోట్లోకి. టేస్ట్ వైజ్గా కేసర్ కన్నా స్వీట్ ఎక్కువ ఉంది. కంఫర్ట్ వచ్చేసి ఆఫీస్లో కూడా చిన్న కాయలు కదా, ఈజీగా మనము క్యారీ చేసుకెళ్ళి తినవచ్చు. అంతేకాదండి, చిన్నపిల్లలకు కూడా మ్యాంగో అంతా ఇస్తే పెద్ద మ్యాంగోస్ అయితే వేస్ట్ అవుతాయి కదా, ఇట్లాంటివి ఒకటి ఇచ్చి తినమన్నా చక్కగా వాడు వేస్ట్ చేయకుండా కూడా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి ఇష్టంగా తింటారు వాళ్ళు. సో ఈ ఈ టైప్ ఆఫ్ వెరైటీ అయితే నేనైతే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తానండి తినటానికి. నేను చూసిన వాటిలో ఇప్పటివరకు నాకైతే ఇది బెస్ట్. లాస్ట్ ఇయర్ నేను ఇవన్నీ ఆల్రెడీ టేస్ట్ చేశాను. సో వాటిలో నాకు దాశరి చాలా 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 ఇష్టం అండి. ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. Thank you.
Friends, ఇప్పుడు మనం ఈ మామిడి పండు పేరు వచ్చి అల్ఫోన్సో. చూడండి అల్ఫోన్సో ఎలా ఉందో. ఇవన్నీ కూడా ఏపీలో పండినవి ఫ్రూట్స్ అన్నీ కూడా. మాది నూజివీడు డివిజన్, ఇది నూజివీడు నియర్ గన్నవరం దగ్గర. చూడండి ఈ ఏరియాలో ఎలా పండినవి అనేది మేము రివ్యూ ఇస్తున్నాము. చూద్దాం ఇది అల్ఫోన్సో ఎలా ఉంటుందో. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇది అల్ఫోన్సో ఇప్పుడే కట్ చేసాము, ఎలా ఉందో చూడండి. ఫ్లేవర్ అయితే స్మెల్ అయితే చాలా బాగుంది, స్మెల్ బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది, ఇంటీరియర్ కలర్ కూడా, లోపల కలర్, ఇన్నర్ కలరు. టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది. ఎలా ఉందంటే ఇందాక మనం కేసర్ చెప్పాం కదా, కేసర్ కన్నా కూడా ఇది ఇంకా స్మూత్గా ఉంది. స్వీట్నెస్ కూడా బాగుంది, ఫ్లేవర్ స్వీట్నెస్ అన్నీ బాగున్నాయి ఫ్రెండ్స్ అల్ఫోన్సో. కాకపోతే ఇది గుజరాత్, మహారాష్ట్రలో అక్కడ జిఐ ట్యాగ్ వచ్చింది కాబట్టి అక్కడ పండినంత టేస్ట్ రాకపోవచ్చు. ఇక్కడ కొంచెం దాంతో కంపేర్ చేస్తే కనుక ఇది టేస్ట్ తగ్గొచ్చు, కానీ ఓవరాల్గా అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్, మరీ తీసేసే విధంగా లేదు, బాగుంది. అంటే సూపర్ అయితే కాదు. Okay, thank you friends.
ఇప్పుడు నేను అల్ఫోన్సో టేస్ట్ చేస్తున్నానండి. ఫీల్ గుడ్ ఫ్లేవర్ కూడా చాలా స్మూత్గా వెళ్తుందండి. ఫస్ట్ కేసరి కన్నా చాలా స్మూత్గా వెళ్తుంది ఇది.
ఇంకోటి ఏంటంటే నాలిక మీద కూడా మనకి టంగ్ మీద కూడా ఆ ఫ్లేవర్ నిలబడుతుంది. మనం మ్యాంగో తిన్నాము అన్న ఫీల్ మనకి కొంచెంసేపు ఉంటుంది మన టంగ్ మీద, నాలిక మీద. అంతే కదండి, చాలా స్వీట్గా ఉంది, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. లైట్గా చాలా మైల్డ్గా మాత్రం పులుపు తగులుతుంది. కాకపోతే ఓకే, మనకి ఇక్కడ ఏపీ వెదర్కి అయితే లైట్ పులుపు తగిలితేనే మంచిదండి. మనం నీరసం అయిపోకుండా ఉంటాం, డిహైడ్రేట్ అయిపోకుండా ఉంటాం. కాబట్టి నాకైతే బాగా నచ్చింది అల్ఫోన్సో కూడా. మనం అందరం ట్రై చేయొచ్చు ఈ మ్యాంగో కూడా.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మామిడి పండు పేరు వచ్చి సువర్ణ రైక. సువర్ణ రైక అంటారు, సింధూరు అంటారు. ఇది ఎక్కువగా వైజాగ్, శ్రీకాకుళం, విజయనగరం సైడ్ ఎక్కువగా పండిస్తూ ఉంటారు. ఇటు కృష్ణా కృష్ణా గుంటూరులో కూడా ఇప్పుడిప్పుడే పండిస్తున్నారు. ఇది ఎక్కువగా ఎక్స్పోర్ట్ వెళ్తుంది ఫ్రెండ్స్, లోకల్ కన్నా కూడా. ఇది పూర్తిగా పండినప్పుడు కంప్లీట్గా రెడ్ కలర్ వచ్చేస్తుంది మొత్తం. ఇది పూర్తిగా పండలేదు ఇంకా, ఊరికే మనం టేస్ట్ చూద్దామని చెప్పి తీసాము. అంటే సగం పండింది ఫ్రెండ్స్, కరెక్ట్గా చెప్పాలంటే ఇప్పుడు సగమే పండింది ఫ్రూట్. అయినా రివ్యూ చూద్దామని చెప్పి కోస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇది సువర్ణరేఖ సింధూర అంటారు. ఇప్పుడు మనం కట్ చేసాము, చూడండి ఎలా ఉందో. కట్ చేసినప్పుడు ఇది ఎల్లో అండ్ వైట్ మిక్సింగ్లో ఉంది ఫ్రెండ్స్. అసలు ఎక్కడ కూడా ఆరెంజ్ కలర్ కానీ రెడ్ కలర్ కానీ ఎక్కడ కనిపించట్లేదు, ఎక్కువ వైట్ కనిపిస్తుంది. ఫ్లేవర్ వచ్చి మనం అంత కంపేర్ చేయలేము ఫ్రెండ్స్, ఇంతకుముందు చూసిన వాటికన్నా ఫ్లేవర్ అంత ఇంట్రెస్టింగ్ అయితే లేదు. చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. ఇది కంప్లీట్గా పండలేదు కదా ఫ్రెండ్స్, స్వీటు ప్లస్ పులుపు రెండు కాంబినేషన్లో ఉంది. కంప్లీట్గా పండింది అయితే మేము ఇంతకుముందు తిన్నాము, బాగా పండిన పండు. బంగినపల్లి కన్నా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ఫ్రూట్ వచ్చి కొంచెం పండలేదు కాబట్టి కొంచెం పులుపు తగులుతుంది. కంప్లీట్గా పండిన పండు మొత్తం ఎలోయిష్ వచ్చేస్తుంది కంప్లీట్గా. చాలా స్మూత్గా ఉంటుంది, ప్లస్ చాలా స్వీట్గా కూడా ఉంటుంది. బంగినపల్లి కన్నా బెటర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నా నేను ఇంతకుముందు తిన్నాను కాబట్టి మీకు చెప్పగలుగుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది చిన్న రసం. ఇది ఎక్కువగా కృష్ణా అండ్ గుంటూరు డిస్టిక్లో ఎక్కువగా ఫేమస్ ఇది వెరైటీ చిన్న రసాలు అంటే. చూడండి ఫ్రెండ్స్, చిన్న రసాలు ఎలా ఉన్నాయో. చిన్న రసాల్లో ఇది మీడియం కాయ ఫ్రెండ్స్, బాగా పెద్దది కాదు చిన్నది కాదు, ఇది మీడియం మీడియం ఇలా ఉంటుంది. కేజీకి ఈజీగా ఫోర్ టు ఫైవ్ వస్తాయి ఫ్రెండ్స్. చూద్దాం ఇది ఎలా ఉందో టేస్ట్ మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇది చిన్న రసం కట్ చేసిన తర్వాత ఎలా ఉందో, ఎల్లో అండ్ వైట్ మిక్సింగ్లో ఉంది. ఇది బాగా బాగా పండింది ఫ్రెండ్స్ పండు. కాకపోతే ఇది కటింగ్ వెరైటీ కాదు, కాకపోతే మనం కట్ చేసాము. ఇది జ్యూసీ వెరైటీ మాత్రమే. చూద్దాం, మీకోసం కట్ చేసి రివ్యూ చెప్దామని కట్ చేసాము.
ఇది బాగా జ్యూసీ జ్యూసీగా ఉంది ఫ్రెండ్స్. చిన్న రసం, స్వీటు, లైట్ పులుపు రెండు కాంబినేషన్ కలిపి ఉంది. ఇంకా ఇది కొంచెం పండాల్సింది ఉంది. చిన్న రసం మీకు తెలియదు ఏమో ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది జ్యూసీ వెరైటీల్లో. ఇంకా ఇంకా కొంచెం పండాలి, ఇది లైట్ పులుపు తగులుతుంది. ఓవరాల్గా చిన్న రసం చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫ్లేవర్ కానీ, జ్యూస్ వెరైటీ కానీ, స్వీట్నెస్ కానీ ఓవరాల్గా బాగుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు నేను చిన్న రసం, నూజివీడు రసాలు అని కూడా అంటారండి. ఏపీకి చాలా ఫేమస్ రసాలు. ఇది టేస్ట్ చేసి నేను మీకు రివ్యూ ఇస్తున్నాను. యాక్చువల్లీ ఇది కట్టింగ్ వెరైటీ కాదండి, జ్యూసీ వెరైటీ. కాకపోతే నేను మీకు రివ్యూ ఇవ్వటం కోసం కట్ చేసాను. అయినా చూడండి ఎట్లా జ్యూస్ జ్యూసీగా వచ్చేస్తుందో. చాలా కష్టం ఇది టేస్ట్ చేస్తాం కూడా ఇట్లా జ్యూసీగా. చాలా బాగుంది ఫ్రెండ్స్. యాక్చువల్లీ చిన్న రసాలు వచ్చేసి మైల్డ్ పులుపు ఉంటుంది. ఇక్కడ ఈ ఆంధ్ర అట్మాస్ఫియర్కి చిన్న రసాలు చాలా ఫేమస్. ఎస్పెషలీ నూజివీడు సైడ్ వచ్చేసి ఈ రసాలు చాలా ఫేమస్ అంటాము. అంటమే కాదు, ఇష్టంగా కూడా తింటారు. ఈ సమ్మర్ సీజన్లో ఈ మే నెల నుంచి ఇక్కడ వాళ్ళు ఎలా హెల్తీగా తట్టుకుంటున్నారు అంటే ఈ చిన్న రసాలు పెద్ద రసాల వల్లేనండి. చిన్న రసాలు పెద్ద రసాల వల్లే మాత్రమే. ఎందుకంటే ఇవి తింటే ఇమీడియట్ ఎనర్జీ వస్తుంది, గ్లూకోజ్ లెవెల్స్ ఇమీడియట్గా అందుతాయి ప్రతి మనిషికి. సో ఇవైతే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. పిల్లలకు కూడా జ్యూస్గా తీసి పెడుతూ ఉంటారు ఇక్కడ. It's nice nice mango అని చెప్పొచ్చు. కాకపోతే అఫీషియల్స్కి అయితే ఇది అంత ఇంట్రెస్ట్ చూపించరు.
చూడండి ఫ్రెండ్స్, ఇది హిమాయత్, హిమా పసంద్, హిమాయుద్దీన్ అనుకుంటారు. ఇది కమర్షియల్ వెరైటీలో కూడా మంచి variety, number one two three ఇలా ఉంటుంది వెరైటీస్లో. టాప్ వెరైటీలో టాప్ త్రీలో ఉంటుంది ఇది. కమర్షియల్ కమర్షియల్ వైజ్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది, రైతులకు కూడా, ఫార్మర్స్ కూడా. చూద్దాం ఇది ఎలా ఉంటుందో రివ్యూ మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇది హిమాయత్ are హిమాయుద్దీన్ హిమా పసంద్. కట్ చేసాం చూడండి ఎలా ఉందో. లోపల ఎల్లో అండ్ వైట్ కాంబినేషన్లో ఉంది. స్మెల్ కూడా చాలా బాగుంది, స్మెల్ మంచి స్మెల్ వస్తుంది. టేస్ట్ చూద్దాం ఎలా ఉంటుందో. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒక స్పూన్ తింటే తినలేము, మళ్ళీ తినాలనిపిస్తుంది. చాలా చాలా బాగుంది, అసలు ఆపుకోలేకపోతున్నాం ఇంకో స్పూన్ తినలేకుండా. స్మూత్నెస్ కానీ, స్వీట్ కానీ, కొంచెం దాంట్లో జ్యూసీగా వస్తుంది తింటున్నప్పుడు కూడా. ఇది ఒక డిఫరెంట్ స్వీట్ స్వీట్నెస్లో కూడా చాలా డిఫరెంట్గా ఉంది. కానీ అది చాలా మనం తింటున్నప్పుడు కూడా చాలా ఆనందంగా ఉంటుంది.
చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా స్మూత్గా కూడా ఉంది. ప్లస్ స్వీట్నెస్ కూడా చాలా బాగుంది. కంపల్సరీ టేస్ట్ చూసిన చూడాల్సిన మ్యాంగోస్లో హిమాయత్ ఆర్ హిమా పసంద్ కూడా one of the best variety friends. Compulsory చూడండి, ఇది చాలా బాగుంది
ఇప్పుడు నేను హిమా పసంద్ టేస్ట్ చూసి మీతో షేర్ చేసుకుంటున్నాను. మనం ఇప్పటి వరకు చూసిన మ్యాంగోస్ అన్నీ ఒక ఎత్తు అండి, హిమా పసంద్ ఒక్కటే ఒక ఎత్తు. కానీ ఇది కూడా ఏపీలో పండిందేనండి, మేము ఎక్కడి నుంచి తీసుకురాలేదు. ఇవన్నీ ఏపీ వెరైటీస్. చాలా అంటే చాలా బాగుంది. ఏపీ నేలకు కూడా బాగా సూట్ అయింది, ఆంధ్రప్రదేశ్ నేలకు కూడా. చాలా స్మూతీగా ఉంది, స్వీట్గా ఉంది, జ్యూసీగా ఉంది. వా, మళ్ళీ మళ్ళీ తినాలి. ఈ మ్యాంగో కోసం ఎంత దూరమైనా వెళ్ళొచ్చండి ఎండలో. పులస చేప తినటం కోసం పుస్తులు కూడా అమ్ముకుని తింటారని అంటారండి. ఈ మ్యాంగో కోసం ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఎండలో కూడా ఎంత దూరమైనా వెళ్ళి తెచ్చుకోవచ్చు కాయ. మ్యాంగో is అమృత ఫలం అంటారు కదండి మామిడికాయని. బహుశా దీన్ని చూసే పెట్టారేమో ఆ పేరు. ఇప్పటివరకు తిన్న మ్యాంగోస్ అన్నీ ఒక ఎత్తు అండి, ఇది ఒక్కటే ఒక ఎత్తు. ఆగట్లా మీతో మాట్లాడుతూ కూడా తినేస్తున్నాం. ఇప్పుడు
ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఒక సిక్స్ వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ మనం టేస్ట్ చూసాం కదా. వీటిలో నాకు బాగా నచ్చింది ఫస్ట్ ర్యాంక్ వన్ వచ్చి నేను హిమాయతి, హిమా పసంద్, హిమాయుద్దీన్ అంటే హిమా పసంద్ నేను నెంబర్ వన్ ర్యాంక్ ఇస్తున్నాను. నువ్వే ర్యాంక్, నువ్వు దేనికి ఇస్తున్నావు ఫస్ట్ ర్యాంక్?
నేను హిమా పసంద్కే ఇస్తున్నా.
ఓకే, ఇద్దరం కలిపి హిమా పసంద్కి టాప్ ప్లేస్ ఇచ్చాం ఫ్రెండ్స్. ఓకే, సెకండ్ ప్లేస్ నువ్వు దేనికి ఇస్తున్నావు?
దశరి.
ఓకే, ఈ దశరి ఫ్రెండ్స్, సెకండ్ ప్లేస్ దశరి ఇస్తున్నాము. Okay, next third place.
Third place వచ్చి కేసరి.
Okay, third place వచ్చి కేసర్ ఫ్రెండ్స్. నాది రివ్యూ సేమ్ అదే. నేను ఎప్పుడైతే ఇద్దరం ముగ్గురం తిన్నాం కాబట్టి చెప్తున్నాం, నాకు థర్డ్ ప్లేస్ కేసరి ఫ్రెండ్స్. దశరి కేసరి కూడా రెండు నువ్వా నేనట్టు నువ్వా నేనన్నట్టే ఉంటాయి. కాకపోతే కొంచెం దశరికి వచ్చి మన ఏరియాలో కొంచెం స్వీట్నెస్ ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు దశరి చాలా బాగుంది friends. Third place Kesar. Next fourth place Alphonso.
నెక్స్ట్ ఫోర్త్ ప్లేస్ వచ్చి అల్ఫోన్సో ఫ్రెండ్స్. ఫిఫ్త్ ప్లేస్ వచ్చి చిన్న రసం. నీ రివ్యూ?
నా ఫోర్త్ ప్లేస్ వచ్చి చిన్న రసం,
ఓకే, ఆ మేడంకి వచ్చి ఫోర్త్ ప్లేస్ వచ్చి చిన్న రసం, ఫిఫ్త్ ప్లేస్ వచ్చి అల్ఫోన్సో. Okay, next last and final one Suvarnarekha Sindhura, ఇది సిక్స్త్ ప్లేస్ ఫ్రెండ్స్.
Suvarna.
ఓకే, చాలా thanks friends video మొత్తం చూసినందుకు.
Okay, thank you friends. ఈ వీడియో మీరందరూ చూసి ఆనందిస్తున్నారని కోరుకుంటున్నాము. అంతేకాదండి, చాలామందికి అపోహ ఉంటుంది, సమ్మర్లో మ్యాంగోస్ తింటే వేడి, సెగ్గడ్డలు వస్తాయి, స్కిన్ ఎలర్జీస్ వస్తాయి వగేరా వగేరా చాలా చెప్తూ ఉంటారు. నాకు తెలిసినంత వరకు మ్యాంగోని మనం తినే పద్ధతిలో కరెక్ట్గా తింటే ఏ హెల్త్ ఇష్యూస్ రావు, ఏ హాము ఉండదు, చాలా హెల్తీగా ఉంటాము. ప్లస్ మనకి ఈ సీజన్లో వచ్చే ఫ్రూట్ సన్ నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేసి ఎనర్జీగా ఉంచడానికి మాత్రమే దేవుడు మనకి ఇచ్చిన వరం లాంటిది ఇది. సో నేను చెప్పొచ్చేది ఏంటి అంటే, మ్యాంగో మనం తినేటప్పుడు ఫస్ట్ ఇక్కడ ఈ సరౌండింగ్ మనం ఎక్కడైతే కాయ చెట్టు నుంచి తెంపుతామో ఈ సర్కిల్ అనేది ఉంది కదండి, ఇది కొంచెం తీసేసి శుభ్రంగా క్లీన్ చేసి కొంచెం దీని నుంచి వచ్చే జ్యూస్ కొంచెం లైట్గా తీసేసి తినండి, ఏ హెల్త్ ఇష్యూస్ ఉండవు. అదొక్కటే కొంచెం హెల్త్ హార్మ్ఫుల్ అంటే హార్మ్ఫుల్నెస్. సో ఆ కొంచెం దాన్ని తెలుగులో సొన అంటారు, ఇంగ్లీష్లో ఏమంటారో తెలియదు నాకు. ఆ సొన అనేది తీసేసి తినాలండి, చాలా హెల్త్కి మంచిదండి మ్యాంగో. దయచేసి అందరూ ఈ సమ్మర్లో మ్యాంగోస్ తిని ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you friends.